రాజకీయాల్లోకి వన్స్ వచ్చిన తర్వాత హీరోల కమర్షియల్ స్టామినా అనేది సగానికి పడిపోవటం అనేది చూస్తూ ఉన్నాం. ఇదేమి ఎలిగేషనో లేకపోతే బేస్లెస్గా చెప్తున్న మాట కాదు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో వరుస రికార్డులు బద్దలు కొట్టి బాక్సాఫీస్ కలెక్షన్స్తో ఇండియానే ఆశ్చర్యపరిచిన హిస్టరీ చిరంజీవికి ఉండేది, అవును కదా? మరి ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత సినిమాలకు దూరమైన తర్వాత మళ్ళీ ఆ తర్వాత 10 ఏళ్ల నాడు రీఎంట్రీ ఇచ్చిన తర్వాత చిరంజీవి సినిమాల కమర్షియల్ స్టామినా ఎంత తగ్గింది? చెప్పినా చెప్పకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరికీ తెలిసిన వాస్తవం ఇది. ఈ 10 ఏళ్లలో ఒక్క ఇండస్ట్రీ హిట్ కానీ భారీ వసూళ్లు చేసిన చరిత్ర కానీ ఉందా? ఎందుకు అంటే ఓన్లీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొన్ని వర్గాలకే కన్ఫైన్డ్ అయిపోవటము, సినిమాల విషయంలో కూడా జనం 100% క్లారిటీతో ఇది మన సినిమా, ఇది మన సినిమా కాదు అనే మైండ్ సెట్లోకి వచ్చేయటం అనేది ఇవాళ రేపట్లో కనపడుతున్న ట్రెండ్. అందుకోసమే ఫ్యాన్స్ ముందు నుంచి అభిమానిస్తున్న కొద్ది మందో మాత్రమే సినిమాలకి కన్ఫైన్డ్ అయితే గనక అలాంటి పొలిటికల్ కమ్ సినిమా స్టార్ల వసూళ్ళు అనేవి డ్రాస్టిక్గా డెంట్ అవుతున్నాయి. ఈ వీరమల్లు విషయంలో ఈ డెంట్ ఎంత లోతునుంటుంది అనేది మనకి కొద్ది రోజుల్లో తెలియబోతోంది. ఇక అనొచ్చు, కర్ణాటక లాంటి చోట్ల ఫ్లెక్సీలు చించడం గురించి, బాయ్కాట్ ట్రెండ్ గురించి, ఓవరాల్గా నెగిటివ్ వైపు రావడం గురించి ఎవరు ఎన్నైనా మాట్లాడొచ్చు కాక, కానీ వీటన్నిటినీ తట్టుకొని కలెక్షన్స్తో పర్ఫార్మెన్స్ చూపించినోడు పుష్ప. మరి అలాంటి సినిమాలతో పోలిస్తే వీరమల్లు ఎఫెక్ట్ ఎంత అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. ఈ క్వశ్చన్కి కొద్ది రోజుల్లో ఆన్సరు మనం చూడబోతున్నాం.